ఎమ్మెల్యే గారికి, మండల పత్రిక గారికి సన్మానం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొస్తున్నటువంటి ఈ సందర్భంలో పనిచేయడం అనేది చాలా ఉత్సాహంగా, చైతన్యంగా ఉందని సుస్పష్టంగా చెప్పుకోవచ్చు. మనకి కరెంటు సబ్సిడీ కానివ్వండి, గ్యాస్ సబ్సిడీ కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, ఉచిత బస్సు ప్రయాణం కానీ ఇలా చెప్పుకుంటా పోతా ఉంటే అదృష్టంగా భావిస్తున్నాను. కావున ఈరోజు ఇందిరమ్మ ఇల్లు పంపిణీ కార్యక్రమంగా ప్రతినిధి తీసుకోవడానికి వచ్చినటువంటి లబ్ధిదారులందరూ కూడా శుభాశీస్సులు తెలియజేస్తూ, ఇట్టి అవకాశం ఇచ్చినటువంటి గౌరవ పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు. Thank you madam.
మా మాజీ సర్పంచ్ గంగాధర్ మా ఊళ్ళో 7, 8 మిస్ అయింది, కానీ ఒకరు 13 6 యాక్సిడెంట్ ఉంటున్నాయి, 14, 13 వచ్చిన సందర్భం. ఆ ఒకటి ఎలా ఆ 4, 5 ఎందుకు తక్కువైనాయో ఇప్పుడే గృహ నిర్మాణ శాఖ సంబంధించిన అధికారులు కూడా చూస్తాడు, చెప్తాడు. ఒకవేళ వాళ్ళు బేస్మెంట్ నుండి రాకపోతే, షెడ్యూల్ నుండి రాకపోతే ఎలాంటి ఆందోళన లేదు. రెండవ దశలో వారు కూడా ఇచ్చే ఏర్పాట్లు ఆయా గ్రామాల్లో చేస్తాం. ఇంకా రెండవ దశ 3,800 ఉన్నాయి, మూడవ దశ 3,800. ఈ విధంగా మన నియోజకవర్గంలో పేదలు ఎంతమంది ఉన్నా తీసుకున్నటువంటి కార్యక్రమం చేస్తాం మాట్లాడుతూ మన ఉద్దరికి కొందరు శివసేన గారు అడిగినా ఈ రోజు 3,500 ఇల్లు మాకు సరిపోవడం లేదు, ఇంకా అదనం ఇవ్వంటే మరో 1750 ఇళ్ళైనా ఇవ్వండి అని చెప్పి కలెక్టర్ గారు కూడా వారు చెప్పిన సందర్భాన్ని అందరూ కూడా గుర్తు చేస్తూ, అందుకే ఇక్కడ అంటే విజ్ఞప్తి చేస్తూ చాలా మంది గ్రామీణ అన్ని గ్రామాలు తెలిసిన వెళ్ళిన తర్వాత మీ స్నేహితురాలు కానీ మీకు సంబంధించినటువంటి పేదలు బంధువులు అయ్యో మీకు వచ్చే మాకు రాకపోయింటే నిజంగా వారు కూడా మీలా అర్హులంటే మీ సెక్రటరీ గారికి లేదా మీ ఊర్లో ఇందిరమ్మ కమిటీ ఉంది. ఈరోజు వేదిక మీద అన్ని గ్రామాలకు సంబంధించిన ఇందిరమ్మ కమిటీ సభ్యులు, ఆ ఇందిరమ్మ కమిటీ సభ్యులకు లేదు ప్రతి సోమవారం కలెక్టర్ గారు పేదలు కలుసుకునే కార్యక్రమం చేస్తుండ్రు. అక్కడ లేదంటే మీ బిడ్డగా vemulawada ప్రతినిధి ఉంటున్న నాకు మీ కాగితం ఇచ్చినా వాళ్ళందరూ కూడా ఇల్లు ఇప్పించేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం తీసుకుంటుంది, రేవంత్ రెడ్డి గారి సర్కార్ తీసుకుంటుంది అన్నమాట సందర్భంగా చెబుతూ.
ఈరోజు ఇక్కడికి వచ్చి వాళ్ళందరూ కూడా ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు ఇక్కడికి వచ్చి ప్రొసీడింగ్ తీసుకొని పోయి ఆ కాగితాన్ని బూట్లు వేసి వాళ్ళు మీరు ఏదో విధంగా కూలి పనుకో బీడీలు చేసుకుంటున్నారు, ఒకటి పని చేసుకుంటూ దయచేసి మాత్రం ఉండకండి. ఇల్లు మొదలు పెట్టండి, మంచి రోజు చూసుకోండి, ముగ్గురు వేయండి. 400 నుంచి 600 ఎవరు నచ్చి ఒకటి 200 2000 ఎక్కువ పెట్టుకోకండి, డబ్బు రాకుంటుంది. 400 నుంచి 600 గజాల లోపల ఇక్కడ ఉన్నటువంటి మ్యాప్ మీకు నచ్చినట్టుగా మీరు నిర్మాణం చేసుకోవడానికి కోసం ముందుకు రావాల్సిందిగా మీకు కోరుతా ఉన్నాను. సొంతింటి కల జీవిత ఆశయం. ఏ పేదవారికైనా నాకు సొంతిల్లు ఉండాలని కల అనేటువంటి సందర్భం అన్ని గ్రామాల్లో కూడా. ఇల్లు లేకపోతే ఆత్మ గౌరవానికి భంగం కలిగే విధంగా, ఆత్మ గౌరవం ప్రతీకగా సొంతిల్లు ఉండాలని చెప్పి ప్రతి తల్లి కోరుకుంటుంది. ఆ కోరిక నెరవేరుస్తుంది ఈరోజు రేవంత్ రెడ్డి గారి సర్కార్. ఈరోజు ఈ గ్రామాలలో లేనటువంటి పేదలందరూ కూడా ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం అవునా కాదా ఆలోచన చేయండి. నేను వేరే పట్టణంలో కానీ ఎక్కడ చూసినప్పుడు పేదవాళ్ళని చనిపోతే కిరాయిలు ఉన్నప్పుడు ఆ తండ్రి తల్లిలో పెద్ద మనిషి చనిపోతే మా ఇంటికి రాకుండా ఎక్కడో టెంట్ వేసుకొని ఓ వాగొడ్డుకో లేదో 10 రోజులు ఉండాలంటే ఎక్కడో సంఘాలు తలవేసుకున్న సందర్భంలో మన గ్రామాల్లో చూస్తున్నాం. సొంత లేక ఇంట్లో పెద్దలు చనిపోతే ఎంత కష్టం నేను స్వయంగా చూసిన వాడిని కాబట్టి అలాంటి కష్టాలు ఏ పేదవాడికి రాకుండా ఉండడానికే ఈ ఇందిరమ్మ ఇల్లు మీకు ఇచ్చినాం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఇంటి నిర్మాణం కోసం మీరు ముందుకు రావాల్సిందిగా కోరుతూ వచ్చే దసరా దీపావళి ఏం చేస్తుంది ప్రభుత్వం? మన ఊళ్ళో ఉంటాడు ఒకరిద్దరు, వాడు అట్టేగా జెండకి ఎగరేసినట్టు వాడిని వాడు ఎప్పుడంటే నిత్యం మాట్లాడుతారని చెప్పాడు. ఒకరిద్దరు జెండాకి ఎగరేసినట్టు అంటే వాడు జెండాకి ఎక్కిందని ఊళ్ళో జెండలు ఎక్కువ మాట్లాడిన జెండాకి ఎక్కిందంటారా? ఎక్కువ మాట్లాడిన ఏమంటారు ఊళ్ళే జెండాకి ఎక్కిందంటే. ఇద్దరు 16, 15, 16 మాసాలు అవుతుంది ఈ ప్రభుత్వం పడిపోవాలని కూలిపోవాలని కోరుకునేటువంటి ఊరికి ఒకరిద్దరు కావచ్చు, రేపు రాష్ట్రం ఒకరిద్దరు కావచ్చు. నేను అడుగుతాను మీ ద్వారా కొన్ని అంశాలు. ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, మీ ఆశీర్వాదం మీ బిడ్డకి ఎమ్మెల్యే ఎందుకైనా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ కార్యక్రమం అమలు కాలేదు ఒకసారి ఆలోచన చేయవలసింది కోరుతుంది. మొట్టమొదటి 3 రోజులకే ప్రభుత్వం వచ్చిన 3 రోజులకే మహాలక్ష్మి పథకంలో ఆడపిల్లలు గౌరవించుకుందామని ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం మొదలు పెట్టాం లేదు. మీరు బస్సు ఎక్కడ టికెట్ తీసుకుంటున్నారా?
కొండగట్టు అంజన్న దగ్గరికి వెళ్ళినా, కొండ రాజన్న దగ్గరికి వెళ్ళినా, యాదగిరి లక్ష్మీస్వామి దగ్గరికి వెళ్ళినా, భద్రాద్రి రాముడి దగ్గరికి వెళ్ళినా, కొమురవెల్లి మల్లన్న దగ్గరికి వెళ్ళినా బస్ ఎక్కితే ఉచితం అవుతుందా లేదా? అంతేకాదు బిడ్డ హైదరాబాద్ అవుతుంది, కర్ణాటక అవుతుంది, ఇక్కడ చూసి అయ్యో మాకు రాలేదు ఇంకా సిలిండర్ అని ఆధార్ కార్డు తప్పుందంటే కాదని వాటిని కూడా సర్వే చేసే కార్యక్రమం చేస్తున్నాం. అంతేకాదు ఆనాడు రైతులకు ఉచిత కరెంట్ అన్నాం, రాజశేఖర గారు సంతకం పెట్టండి, ఇప్పుడు ఉచిత విద్యుత్ నడుస్తుంది. ఉచిత కరెంట్ రైతులకు ఇస్తున్నారు. దాన్ని కొనుగోలు కేంద్రాలు ఆనాడు ప్రారంభం చేసి ఇంటి కరెంటు బిల్లు 200 యూనిట్లు మీకు కడతామని చెప్పిన నాకు బాగా గుర్తు. మళ్ళీ ఆయన విలేజ్ 8వ తారీఖు నాడు గ్రామ పంచాయతీ దగ్గర లైన్ కట్టిన తర్వాత ఏంటమ్మంటే కరెంట్ బిల్లు కట్టడానికి వచ్చిన వాళ్ళు 800, 900 1000 రూపాయలు అన్నారు. నేను అన్నాను మీ ఆశీర్వాదం మీకు గెలిస్తే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఇక మీరు గ్రామ పంచాయతీ వచ్చే తిప్పలు తప్పితే మీ కరెంట్ బిల్లు మీకు కడతామంటే ఆ మస్తు విషయమయ్యా మీలాంటి చెప్పిన వాళ్ళందరినీ ఎవరు ఏ పని చేయాలని చెప్పండి. లేదు బిడ్డ, లేదు తల్లి, మా మీద బిడ్డ మీద ఓ విశ్వాసాన్ని ఉంచమన్నాం. మీరు కూడా మీ ఊళ్ళలో సెస్ అధికారులకు 5వ తారీఖు లోపల, 10వ తారీఖు లోపల, 15వ తారీఖు మీ ఊళ్ళో కరెంటు బిల్లు కట్టేవాళ్ళు. ఈ బిడ్డ ఎమ్మెల్యే గెలవకముందు, కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు, అవునా కదా తల్లి? రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు ఎవరైనా కరెంటు బిల్లు కట్టేవాళ్ళు కట్టలేరు. మరి ప్రభుత్వం పనిచేస్తుందా కాదా? ప్రభుత్వం పనిచేస్తున్నాడా కదా అంటున్నా. ఏం చేస్తుంది, ఏం చేస్తుందంటే ఇన్ని కార్యక్రమాలు అమలు చేస్తుంది, ముందుకు పోతుంది. అంతేకాదు రైతుల రుణమాఫీ అన్నాం, 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నాం. 2 లక్షల రుణమాఫీ 25,25,000 కుటుంబాలకు 20,650 కోట్లు ఒకటే టోకెన్ మంజూరు చేసి మళ్ళీ కొత్త రుణాలు ఏర్పాటు చేస్తున్నాం లేదా? సరే, కొన్ని ఊర్లలో 2 లక్షలు పైన ఉన్న వాళ్ళు బాగా వస్తే బాగుంటుందని చెప్పి అంటారు. ఆ అంశాన్ని కూడా చూడమని ప్రత్యేకంగా ఆలోచన చెప్పి ముఖ్యమంత్రి చెప్పి కార్యక్రమం చేస్తున్నాం. కానీ ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రుణమాఫీ చేసినా లేదా? ఊర్లలో 300 మంది రైతుంటే 270 మంది రైతులు రుణమాఫీ అయింది. 20 గుంటలు, ఎకరము, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు ఉన్నటువంటి ప్రతి పేద రైతుకు, కులానికి ఎవరైనా వ్యవసాయం చేసుకున్న వాళ్ళందరికీ.